Hi guys, welcome back to my channel Meenakshi Kotra. ఈరోజు అయితే సండే కాబట్టి మా అమ్మమ్మ గారు ఈరోజు పీతల కర్రీ. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, తర్వాత మసాలా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి మనము. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకుని కూరలో వేయాలి, బాగా కలపాలి. తర్వాత పీత ముక్కలు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. స్మాల్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత వంకాయలు ఇలా కట్ చేసుకొని కట్ చేసి కర్రీలో వేయాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మనము. తర్వాత చింతపండు రసం వేసి బాగా టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేయాలి. మినిట్స్ తర్వాత మూత తీసుకొని పైన కొత్తిమీర వేసుకొని అండి, వేడి వేడి గుమ్మగుమ్మలాడే పీతలు కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. బాయ్.